యాభై ఒక్క అడుగుల ఎత్తున్న శనీశ్వరుడి విగ్రహం ఎంతో కన్నుల పండుగగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. ఆయన్ని చేరుకోవడానికి ఇక్కడ ప్రత్యేకంగా మెట్లను ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళడానికి ముందుగానే శివ భగవానుడి ఆ అనుగ్రహాన్ని, ఆయన దర్శనాన్ని భక్తులు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ చూస్తే ముందుగా నందీశ్వరుడు కనిపిస్తూ ఉంటారు. నందీశ్వరుణ్ణి దాటుకుని మనము శివుడి దర్శనానికి వెళ్తాము. ఈ శివుడి ఆలయ ప్రాంగణం ఎంత బాగుంటుందో. ఇక్కడికి రాగానే స్వామివారు లింగాకారంలో ఎంతో అద్భుతంగా దర్శనమిస్తూ ఉంటారు. భక్తులు ముందుగా ఇక్కడ పూజలు చేసుకున్న తర్వాత జ్యోతిర్లింగాల దర్శనం చేసుకుంటారు. మొత్తం ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలను ఏర్పాటు చేశారు. ఈ జ్యోతిర్లింగాలకు పూజలు చేస్తే, అర్చనలు చేస్తే మొత్తం జ్యోతిర్లింగాలకు వెళ్ళి దర్శనం చేసుకుని పూజ ఫలితం ఇక్కడ కలుగుతుందని చెప్తున్నారు. చూడొచ్చు, ఈ జ్యోతిర్లింగాలు ఒక్కొక్కటి ఎంతో అద్భుతంగా భక్తులకు దర్శనమిస్తున్నాయి. మరొక వైపు ఇటు చూస్తేనేమో లోహంతో తయారు చేసిన అనేక విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. వారాహి అమ్మవారి భక్తులకు ఎంతో మంచి అనుగ్రహాన్ని కలుగజేస్తుంది. ఇటు చూస్తే శివుడు ఎంతో ప్రసన్న వదనంతో తపస్సమాధిలో ఆయన మనకు కనిపిస్తూ ఉంటారు.